ఐదు గ్యారంటీలకు ఇలా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు ఫారం నమూనా ఇదిగో. అభయ హస్తం ఆరు గ్యారంటీల దరఖాస్తులు ఎలా నింపాలి, ఏ ఏ పత్రాలు కావాలి? వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన గ్యారంటీ దరఖాస్తు ఫారాలను విడుదల చేసింది. ప్రభుత్వం ఇచ్చిన ఆరు హామీల్లో ఐదింటి కోసం ఒకే ఫారంలో అప్లై చేసుకోవచ్చు. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరో తేదీ వరకు జరిగే ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తు ఫారాలను స్వీకరిస్తారు. ఈ దరఖాస్తులను పూర్తి చేసి ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ కాపీలను జతచేసి అధికారులకు అందజేయవలసి ఉంటుంది. మహాలక్ష్మి, రైతు భరోసా, చేయూత, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు పథకాలకు ఈ దరఖాస్తు ద్వారా అప్లై చేసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలు, మునిసిపాలిటీలు, కార్పొరేషన్లలోని వార్డులలో జరిగే ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారు. దరఖాస్తు ఫారంలో మొదటి పేజీలో దరఖాస్తుదారుల వివరాలు, చిరునామా, రెండో పేజీలో ప్రభుత్వ అభయ హస్తం గ్యారంటీ పథకాల లబ్ధి పొందడానికి అవసరమైన వివరాలతో ప్రొఫార్మా ఉంటుంది. అభయ హస్తం ఆరు గ్యారంటీల దరఖాస్తులు ఎలా నింపాలి, ఏ ఏ పత్రాలు కావాలి? తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలపై అమలుపై ప్రత్యేక దృష్టి పెట్టింది. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన హస్తం పార్టీ కార్యాచరణ ప్రకటించింది. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ప్రజాపాలన సభలు నిర్వహించి ఆరు గ్యారంటీలకు దరఖాస్తులు స్వీకరిస్తామని తెలిపింది. దీనికి సంబంధించిన నమూనా దరఖాస్తులను రూపొందించింది. అయితే ఆరు గ్యారంటీలకు ఎవరు అర్హులు, దరఖాస్తుతో ఏ ఏ పత్రాలను జత చేయాలనే దానిపై చాలా మందికి సందేహాలు ఉన్నాయి. దరఖాస్తుతో పాటు ఆధార్ కార్డు జిరాక్స్, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ ఇవ్వడంతో పాటు దరఖాస్తులో పేర్కొన్న వివరాలన్నీ వాస్తవమని ధృవీకరిస్తూ దరఖాస్తుదారులు పేరు రాసి సంతకం చేయాలి. దరఖాస్తు సమర్పించిన తర్వాత అధికారుల సంతకం, స్టాంప్ వేసిన రసీదు తీసుకుని జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. దరఖాస్తు ఎలా నింపాలి? ముందుగా మొదటి పేజీలో దరఖాస్తు పేరు రాయాలి. తర్వాత లింగం, కులం, పుట్టిన తేదీ, Aadhaar number, ration card number, phone number, వృత్తి వివరాలు ఇవ్వాలి. ఆ తర్వాత కుటుంబ సభ్యుల పూర్తి వివరాలు, దరఖాస్తుదారులతో సంబంధం, లింగం, పుట్టిన తేదీ, ఆధార్ నంబరు పొందుపరచాలి. ఎవరైతే దరఖాస్తు చేస్తున్నారో వారి పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా అతికించాలి. రసీదు మర్చిపోవద్దు. రెండో పేజీలో ముందుగా చిరునామా వివరాలు నింపాల్సి ఉంటుంది. తర్వాత అభయ హస్తం గ్యారంటీ పథకాలు పొందడానికి వివరాలు ఉంటాయి.
దరఖాస్తుదారులు వీటిలో తాము ఏ ఏ పథకాలకు అర్హులమో చూసుకుని వాటికి మాత్రమే వివరాలు ఇవ్వాలి. దరఖాస్తు మొత్తం నాలుగు పేజీల్లో ఉంటుంది. చివరిలో ప్రజాపాలన దరఖాస్తు రసీదు ఉంటుంది. దరఖాస్తు పూర్తి చేసిన ఇచ్చిన తర్వాత మర్చిపోకుండా అధికారుల సంతకంతో కూడిన రసీదు తీసుకోవాలి. మరిన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయండి.